ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఉన్నటువంటి మరో పథకానికి ఈ రోజు నాంది పలకడం జరుగుతూ ఉంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు, అర్హత కలిగిన కుటుంబానికంతా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 2000 రిలీజ్ చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం 5000 రిలీజ్ చేసి మొత్తం 7000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏదైతే చెప్తాదో ఖచ్చితంగా అది అమలు చేసి తీరుతాం. గత ప్రభుత్వంలో లాగా హామీలు ఇచ్చి అమలు చేయకుండా వెళ్ళిపోవడం అంటూ ఈ ప్రభుత్వానికి చేత కాదు. సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఒక్కటొక్కటి, ఆర్థిక లోటున్న, 10 లక్షల అప్పున్న ఈ ప్రభుత్వం ఒక్కటొకటి నెరవేర్చుకుంటా వచ్చింది. మొదట పింఛన్లు ఇచ్చాం, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. నిన్ననే మా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, వీవర్స్కి, మగ్గాలోళ్ళకి 200 యూనిట్ల నుండి 500 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. ఇవన్నీ సంక్షేమ పథకాలు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ కూడా 13,000 రూపాయల అకౌంట్లో వేసే విధంగా చర్యలు తీసుకున్నాం. ఇంకా ఏవైనా కొంతమందికి రాకపోతే సాంకేతిక కారణాలతో వాటిని కూడా ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గ్రామాలలో మా కార్యకర్తలు ఇంటింటికి వచ్చి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కింద మీకు ఏమైనా సమస్యలుంటే అడిగి తెలుసుకుని వాటిని నోట్ చేసి తిరిగి పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేస్తా ఉంది. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద కార్యకర్తలందరూ చురుగ్గా పాల్గొంటున్నారు. ఎక్కడైనా ప్రజలకు అసౌకర్యం కలిగితే వెంటనే స్పందించి బాధ్యతగా సమస్యలు పరిష్కరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించాలి, దీవించాలి. మోసాలతో జరిగినటువంటి గత ప్రభుత్వానికి, ఈనాడు చెప్పింది చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి తేడా ప్రజలందరూ గమనించి వచ్చే ఎన్నికల నాటికి ప్రజలంతా కూడా సంపూర్ణ మెజార్టీతో ఈ కూటమి ప్రభుత్వానికి ఇవ్వాలని ప్రజలకందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన.